నీ పేరేంటి?
మంచోడండి.
నువ్వు మంచివాడువని ఇక్కడ ఉన్న వారిలో ఏ ఒక్కరు చెప్పినా పెద్ద ఆయన నిన్ను వదిలేయమన్నారు. ఏమే, వీడు మంచోడేనా? ఒక్కరు చెప్పలేదు నువ్వు మంచివాడువని. మా ఊరికొచ్చి మా ఊరి పేరు చెడగొడతావా? దీని శిక్ష ఏంటి తెలుసా? తెల్లారేదాకా కొరడాలతో కొట్టండి, బతికుంటే విడిచిపెట్టండి, ఊరు విడిచిపోతాడు. చస్తే అనాథ శవంలాగా పూర్తి చేయండి.
ఆపండి! అతను మంచివాడు, అతను మంచివాడు, నేను చెప్తున్నాను. అతను వదిలేయండి.
ఆఫీసర్ అమ్మగారికి ఈ ఆకాశరామన్న ఎలా పరిచయమో.